అందరికీ నమస్కారం. ఈరోజు నవంబర్ 17 దైవభూమి అని వినుతికెక్కినటువంటి కేరళ రాష్ట్రంలో పశ్చిమ కనుమలలో వెలసిన ఒక దివ్యమైనటువంటి ధామం, అద్భుతమైన దేవాలయం శబరిగిరీశుని దేవాలయం, శ్రీ శ్రీ అయ్యప్ప స్వామి దేవాలయం. ఈరోజు భక్తుల కోసం ఆ దివ్య ధామము యొక్క తలుపులు తెరుచుకున్నాయి. నిన్నటి రోజు సాయంత్రం 5 గంటలకు శాస్త్రోక్తంగా పూజారులు తలుపు తెరిచారు. ఈరోజు ఉదయం నుండి భక్తులకు దర్శనాలు జరుగుతున్నాయి. ఉత్తరా నక్షత్ర జాతకుడు, హరిహర సుతుడు, పందళరాజ కుమారుడు, శబరి గిరీశుడు, పంచగిరీశుడు, కారణ జన్ముడు. ఈ సంవత్సరం ప్రధాన పూజారి అరుణ్ కుమార్ నంబూద్రి గారి యొక్క ఆధ్వర్యములో జనవరి 20 వరకు పూజాధికాలు జరుగుతాయి. ఈరోజు 17 కదా, నవంబర్ 17. డిసెంబర్ 27న మండల పూజ నిర్వహించబడుతుంది. శ్రీ ప్రధాన పూజారి శ్రీ అరుణ్ కుమార్ నంబూద్రి గారి యొక్క ఆధ్వర్యములో అద్భుతమైన పూజలు, మండల పూజ మహాద్భుతం. ఆ తరువాత జనవరి 26 14వ తేదీ మకర విళక్కు అంటే మకర జ్యోతి దర్శనం, అద్భుతమైన దర్శనం. నేను 11 సార్లు దర్శించుకున్నాను. ఆ తరువాత షుగర్ వ్యాధి వల్ల, హృదయ కోశ సంబంధ వ్యాధుల వల్ల నేను వెళ్ళలేకపోయాను. అయినా నేను అయ్యప్ప స్వామిని మరువలేను, ఎందుకంటే ఆయన నా జీవితాన్నే మార్చివేశాడు.